మీలో ఎంతమందికి ఇది గుర్తుంది? సూర్యవంశం సినిమాలోనే Meena వాళ్ళ నాన్నగారు వస్తే మిగిలిపోయిన ఇడ్లీలతో ఉప్మా చేసి పెడుతుంది కదా! అలానే ఈరోజు మార్నింగ్ నేను కూడా మిగి పెట్టిన ఇడ్లీలో మిగిలిపోతే అవి నైట్‌కి నేను ఇలా ఉప్మా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ రెసిపీ కూడా చాలా ఈజీగా క్విక్‌గా అయిపోతుందనమాట. ముందుగా ఏంటంటే పల్లీలు, జీడిపప్పు మన ఇష్టం ఏం కావాల్సి అవి అలా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు వేశాను. పులిహోరలో జనరల్‌గా పల్లీలు లాంటివి వేసుకుంటేనే బాగుంటాయి కదా! నాకైతే అలానే ఇష్టం. అందుకనే నేను అలా చేశాను. ఆ తర్వాత యాజ్ యూజువల్ మనం ఎప్పుడు కూడా పోపు వేసుకుంటాం కదా! అలా ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేశాను. కాకపోతే ఇక్కడ నేను ఏంటంటే కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు జనరల్‌గా మనం పోహా చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు వేసుకుని అవి లైట్‌గా ఫ్రై అయితేనే ఆ క్రిస్పీనెస్ ఉండి ఉంటుంది కదా! అలా ఉంటేనే బాగుంటుంది. సో ఇందులో కూడా అలాగే ఉంటే బాగుంటుందని చెప్పి నేనైతే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ అయితే నేను నిమ్మకాయ వేయలేదనమాట. నార్మల్‌గా అలా టేస్ట్ చేశాను. సగం తిన్న తర్వాత నిమ్మకాయ వేసుకున్నాను. అప్పుడైతే టేస్ట్. సో మీలో ఎవరైనా కనుక ఇలా ఇడ్లీలు కనుక మిగిలిపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా బాగుంది ఇడ్లీ ఉప్మా.